Hello friends, welcome to Magnified Thoughts. ఈ క్లాస్లో మనము సోషల్ మెథడాలజీలో ఈశ్వరీభాయ్ పటేల్ కమిటీ 1977 అనే ఒక ఇంపార్టెంట్ కాన్సెప్ట్ గురించి నేర్చుకుందాం. Let's get started. First ఒకసారి బ్యాక్గ్రౌండ్ చూద్దాం. 1975లో ఏం జరిగిందంటే, ఎన్సీఈఆర్టీ ఉంది కదా, ఈ ఎన్సీఈఆర్టీ వాళ్ళు the curriculum for the 10 year school a framework అనేటువంటి ఒక కరికులం ఫ్రేమ్వర్క్ని తయారు చేశారనమాట. దాని పేరు ఏంటంటే the curriculum for the 10 year school a framework. ఇది దాని టైటిల్. దీన్ని తెలుగులో 10 సంవత్సరాల పాఠశాల విద్యా ప్రణాళిక అంటారు. 10 సంవత్సరాల పాఠశాల విద్యా ప్రణాళిక దీన్ని ఎన్సీఈఆర్టీ తయారు చేసింది. దీనికి అనుగుణంగా 1975లో ఎన్సీఈఆర్టీ ఏం చేసిందంటే ఈ కరికులంకి అనుకూలంగా సిలబస్ని, టెక్స్ట్ బుక్స్ని తయారు చేసిందనమాట. తయారు చేసి స్టేట్స్కి పంపించింది, దీన్ని ఇంప్లిమెంట్ చేయండి అని. అయితే ఎప్పుడైతే ఆ టెక్స్ట్ బుక్స్ని టీచర్స్ చదవడము, అలాగే పేరెంట్స్ చదవడం, చూడడం చేశారో వాళ్ళల్లో ఒక అసంతృప్తి అనేది మొదలైంది. ఇది కరెక్ట్గా లేదు, ఎన్సీఈఆర్టీ వాళ్ళు తయారు చేసినటువంటి ఈ కరికులం ఫ్రేమ్వర్క్ సరైనది కాదు, ఇది పిల్లలకి అంతగా ఉపయోగకరంగా లేదు అనే విమర్శలు అనేవి చేశారనమాట. అందువల్ల ఈ విద్యా ప్రణాళికను సమీక్షించడానికి అప్పటి Gujarat university vice chancellor Shri Ishwaribhai Patel గారి సారథ్యంలో ఇతర 30 మంది సభ్యులతో ఒక కమిటీ ఏర్పడింది. అర్థమైందా? ఈశ్వరీభాయ్ పటేల్ కమిటీ ఎందుకు ఏర్పడిందో? ఎన్సీఈఆర్టీ వాళ్ళు తయారు చేసినటువంటి కరికులంని రివ్యూ చేయడానికి, సమీక్షించడానికి ఈ ఈశ్వరీభాయ్ పటేల్ కమిటీ ఏర్పడింది. ఈశ్వరీభాయ్ పటేల్ గారు ఏం చేస్తున్నారు ఈ కమిటీ ఏర్పడే టైంకి అంటే, వారు గుజరాత్ యూనివర్సిటీకి వైస్ ఛాన్సలర్గా పనిచేస్తూ ఉన్నారు. ఓకేనా? మరి ఈ కమిటీకి మరొక పేరు కూడా ఉంది. సాధారణంగా ఈశ్వరీభాయ్ పటేల్ కమిటీ 1977 అంటాము. మరి అసలు పేరు ఏంటి అంటే review committee on the curriculum for the 10 year school 1977 అనాలి. ఇంగ్లీష్ మీడియం వాళ్ళు ఇలా గుర్తుపెట్టుకోండి, తెలుగు మీడియం వాళ్ళు 10 సంవత్సరాల పాఠశాల విద్యా ప్రణాళికపై సమీక్ష కమిటీ. చూడండి దీని అసలు పేరు. ఒకవేళ రేపు ఎగ్జామ్లో 10 సంవత్సరాల పాఠశాల విద్యా ప్రణాళికపై సమీక్ష కమిటీ ఏది అని అడిగాడు అనుకోండి, అప్పుడు మనకు ఆప్షన్స్ ఇస్తాడు. Janardhan Reddy committee, Rammurthy committee, Ishwarbhai Patel committee, Yashpal committee, ఇలా అడుగుతారనమాట. మన ఆన్సర్ ఏమవుతుంది? ఈశ్వరీభాయ్ పటేల్ కమిటీ. అర్థమైందా? మరి దీని స్పెషాలిటీస్ ఒకసారి చూద్దాము. ఈ కమిటీ భారతదేశంలోనే తొలిసారిగా కృత్యాధార పద్ధతి అనే దాని గురించి చర్చించింది. Very very important. భారతదేశంలోనే for the first time activity based మెథడ్ని, activity బేస్డ్ మెథడ్ని ఎవరు ఇంట్రడ్యూస్ చేశారు, ఎవరు చర్చించారు తొలిసారిగా అంటే ఈశ్వరీభాయ్ పటేల్ కమిటీ మీ ఆన్సర్ అవుతుంది. ఓకేనా? మరొక స్పెషాలిటీ కూడా దీనికి ఉంది, సోషియల్లీ యూస్ఫుల్ ప్రొడక్టివ్ వర్క్. చూడండి, సోషియల్లీ యూస్ఫుల్ ప్రొడక్టివ్ వర్క్. దీన్ని తెలుగులో గుర్తుపెట్టుకోవాలి, ఇంగ్లీష్లో కూడా గుర్తుపెట్టుకోవాలి, అందరూ గుర్తుపెట్టుకోవాలి. SUPW అంటే సోషియల్లీ యూస్ఫుల్ ప్రొడక్టివ్ వర్క్, తెలుగులో సాంఘిక ఉపయోగ ఉత్పాదక పని. రెండు లాంగ్వేజ్లో మీరు గుర్తుపెట్టుకోవాలి, ఎందుకంటే ఇది తెలుగు మెథడాలజీలో కూడా వస్తుంది. అక్కడ కూడా ఈశ్వరీభాయ్ పటేల్ గురించి ఖచ్చితంగా అడుగుతాడు. అక్కడ మీకు ట్రాన్స్లేషన్ ఉండదు, తెలుగులోనే కాబట్టి ఓన్లీ వన్ లాంగ్వేజ్లో అవైలబుల్గా ఉంటుంది. కాబట్టి సాంఘిక ఉపయోగ ఉత్పాదక పని అని కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. ఫర్ the first time SUPW అనే కాన్సెప్ట్ని ఈశ్వరీభాయ్ పటేల్ కమిటీ ఇంట్రడ్యూస్ చేసింది ఇండియాలో. మరి ఏంటి ఇది అంటే పిల్లలు కేవలం చదువుకోవడం కాదు, స్కూల్కి వచ్చి పరిసరాలను శుభ్రపరచడం కానీ, మొక్కలు నాటడం కానీ పరిసర ప్రాంతాల్లో, ఇటువంటి సమాజానికి ఉపయోగపడే ఉత్పాదక కార్యక్రమాలు కూడా చేయాలి, ఆ కృత్యాలు కూడా చేయాలి. ఇది కూడా కరికులంలో భాగంగా ఉండాలి. NCERT వాళ్ళు తయారు చేసినటువంటి ఈ 10 year school plan ఏదైతే ఉందో, 10 year school curriculum ఏదైతే ఉందో అందులో ఈ SUPW అనేది లేదు, ఇదే మైనస్ పాయింట్, అందుకే అందరూ విమర్శించారు అని ఈ కమిటీ మనకు సిఫారసు చేసిందనమాట. అప్పటి నుంచి SUPW అనగానే మనకు గుర్తొచ్చేది ఈశ్వరీభాయ్ పటేల్ కమిటీ. ఓకేనా? ఈ రెండు పాయింట్లు చాలా ఇంపార్టెంట్, ఆల్రెడీ అడిగారు, మళ్ళీ మళ్ళీ అడుగుతూనే ఉంటారు. ఓకే, గుర్తుపెట్టుకోవాలి. తర్వాత సోషల్ మెథడాలజీలో ఇంకో రెండు పాయింట్లు ఇచ్చాడు దీని గురించి, అదేంటో చూద్దాము. పిల్లలు పాఠశాల విద్యను పూర్తి చేసుకొని బయటకు వెళ్ళేటప్పుడు వారు భారతీయ సంస్కృతి, సంప్రదాయం, వారసత్వం గురించి విజ్ఞానాన్ని పొందాలి మరియు తమ హక్కులను ఒక బాధ్యతాయుతమైన రీతిలో వినియోగించేటట్లు తయారు కావాలి అని ఈ కమిటీ సిఫారసు చేసింది. ఇలా ఇస్తాడనమాట. ఇలాగే కొటేషన్స్ పెట్టి అని ఏ కమిటీ సిఫారసు చేసింది అని అడుగుతాడు. చూడండి, పిల్లలు స్కూలింగ్ అయిపోతుంది కదా, స్కూలింగ్ అయిపోయి బయట వచ్చే టైంకి ఇండియన్ కల్చర్ కానీ, ఇండియన్ ట్రెడిషన్స్ కానీ, హెరిటేజ్ కానీ ఇవన్నీ తెలుసుకొని ఉండాలి. అలాగే వాళ్ళకు ఉన్నటువంటి హక్కులు ఏవైతే ఉన్నాయో అవి ఇష్టారాజ్యంగా కాకుండా ఒక బాధ్యతాయుతమైన రీతిలో వినియోగించుకునేలాగా తయారు కావాలి. చూడండి, మంచి సిఫారసు ఇది, అందుకే గుర్తుపెట్టుకోవాలి. తర్వాత మరొకటి కూడా చెప్పింది ఈశ్వరీభాయ్ పటేల్ కమిటీ ఏంటంటే గణితము విజ్ఞాన శాస్త్రాలతో సమానంగా సాంఘిక శాస్త్రాన్ని బోధించాలి స్కూల్స్లో. అంటే మ్యాథ్స్ ఎంత ప్రయారిటీగా బోధిస్తున్నారో, సైన్స్ ఎంత ప్రయారిటీగా బోధిస్తున్నారో, సోషల్ కూడా అంతే ప్రయారిటీగా బోధించాలి. సోషల్ కూడా వీటికి ఏమాత్రం తక్కువ కాదు అని ఈశ్వరీభాయ్ పటేల్ కమిటీ చెప్పిందనమాట. ఓకేనా? ఈశ్వరీభాయ్ పటేల్ కమిటీకి సంబంధించి మనం తెలుసుకోవాల్సిన మరొక ముఖ్యమైన కాన్సెప్ట్ ఉంది. అదేంటంటే మొత్తం బోధనా గంటలు ఈశ్వరీభాయ్ పటేల్ కమిటీ ప్రకారము 32 గంటలండి. ఇది గుర్తుపెట్టుకోవాలి. 32 అవర్స్ మొత్తం టీచింగ్ అవర్స్. అందులో ఒక్కొక్క సబ్జెక్టుకి ఎన్ని గంటలు వారానికి కేటాయించాలి, ఇది గుర్తుపెట్టుకోండి. వారానికి మొత్తం 32 గంటలు ఉంటే అందులో ఒక్కొక్క సబ్జెక్టుకి ఎన్ని గంటలు కేటాయించాలి అని మనకు ఈశ్వరీభాయ్ పటేల్ కమిటీ చెప్పింది. దాన్ని మెథడాలజీ బుక్లో ఇచ్చాడు కాబట్టి క్వశ్చన్స్ అనేవి ఖచ్చితంగా అడుగుతాడు. ఒకసారి ఆ డిస్ట్రిబ్యూషన్ని గమనించండి. భాషకు 7 గంటలు కేటాయించాలి వారానికి, గణితానికి 4 గంటలు, సోషల్కి 4 గంటలు, సైన్స్కి 4 గంటలు. గమనించండి, మ్యాథ్స్కు సైన్స్కి ఏ విధంగా 4 ఇచ్చారో సోషల్కి కూడా ఖచ్చితంగా 4 ఇవ్వాలి. అదనమాట వీళ్ళ మెయిన్ సిఫారసు. తర్వాత కళలు 3 గంటలు, SUPW 6 గంటలు గుర్తుపెట్టుకోవాలి. తర్వాత వ్యాయామము, ఆటలు, పర్యవేక్షిత అధ్యయనము, దీనికి 4 గంటలు. పర్యవేక్షిత అధ్యయనం అంటే టీచర్ కూర్చొని ఉంటారు, ఎదురుగా పిల్లలు కూర్చొని ఏదో ఒకటి నేర్చుకోవడం, రాసుకోవడం చేస్తారు. దాన్ని పర్యవేక్షిత అధ్యయనము అంటారు. దీనికి 4 గంటలు అనమాట. ఓవరాల్గా మనకు 32 అవర్స్ డిస్ట్రిబ్యూషన్ ఈ విధంగా ఉంటుంది. ఇందులో అన్నీ మనం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు ఈ కమిటీకి సంబంధించి TET DSCలో వచ్చిన ప్రీవియస్ క్వశ్చన్స్ మనం ఇప్పుడు గమనిద్దాం. ఫస్ట్ క్వశ్చన్ చూడండి. ఈశ్వరీభాయ్ పటేల్ కమిటీ 6, 7వ తరగతులకు సంబంధించి ప్రోత్సహించాలని సూచించిన విద్యార్థి భాగస్వామ్య పద్ధతి ఏంటి అని అడుగుతున్నాడు. తులనాత్మక అధ్యయన పద్ధతి, కృత్యాధార పద్ధతి, పరికల్పన పద్ధతి, ప్రశ్నోత్తర పద్ధతి. దీనికి కరెక్ట్ ఆన్సర్ ఏంటి అంటే కృత్యాధార పద్ధతి. ఈశ్వరీభాయ్ పటేల్ కమిటీ అంటూనే మీ మైండ్లోకి ఏం రావాలి? కృత్యాధార పద్ధతి అని వచ్చేయాలన్నమాట, అంతే. So option 2 is the correct answer. Next question మనం చూస్తే ఇది DSC 2025 question. ఈశ్వరీభాయ్ పటేల్ కమిటీ నివేదిక ప్రకారం 6, 7, 8 తరగతులకు చరిత్ర, పౌరనీతి, భూగోళ శాస్త్రం బోధించడానికి వారానికి కేటాయించిన సమయం ఎంత? మనం ఇందాక ఒక టేబుల్ చూసాము, అందులో ఈ డిస్ట్రిబ్యూషన్ అనేది క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇక్కడ సోషల్ గురించి అడుగుతున్నాడు. సోషల్, సైన్స్, మ్యాథ్స్ ఈక్వల్గా బోధించాలి 4 గంటలు అని మనం చెప్పుకున్నాం. So option 3 is the correct answer for this question. Next మరొక క్వశ్చన్, మన దేశంలో కృత్యాధార పద్ధతిని మొట్టమొదటగా ప్రస్తావించిన కమిటీ ఏంటి అని అడుగుతున్నాడు. ఆన్సర్ ఏంటి? ఈశ్వరీభాయ్ పటేల్ కమిటీ. జాగ్రత్తగా నేను ఏ విషయాలు అయితే చెప్పానో అవన్నీ నోట్స్ రాసుకొని చక్కగా రివిజన్ చేస్తూ ఉండండి. Okay, I will see you in the next class and I wish you all the very best.